Tirumala శ్రీవారిని దర్శించుకున్న సినీ నటుడు మంచు విష్ణు మంగళవారం ఉదయం నైవేద్య విరామ సమయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. ముందుగా మంచు విష్ణుకు వైకుంఠం వద్ద టీటీడీ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలను అందజేశారు.
అవునని తెలుసు మన
ఎవరు?
వినయ్ గారు.
నా గుడిగా పడతానా?
ఓకే, అటు వెళ్దాం.
కొంచెం సైడ్ రండి, సైడ్ రండి, కొంచెం సైడ్ రండి సార్.
అనయ్య అనయ్య అన్నయ్య అన్నయ్య, ఒక్క నిమిషం.
నేను
అన్న ఎదురునా
ఇటు వచ్చాము, ఇటు వచ్చాము.
ఓకే
సూర్య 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 రే సూర్య
సార్ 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 ఇక్కడ
సూర్య తీపేలా.
అటు పోరా, అటు పక్కే.
కలిసాను. ఈరోజు వచ్చి కన్నప్ప సినిమా గురించి వెంకటేశ్వర స్వామిని వేడుకోవడం జరిగింది. ఆయన ఆశీస్సులు మాకు ఉండాలి ఎల్లప్పుడూ అని వెంకటేశ్వర స్వామిని కోరుకున్నాం. రిలీజ్ అనేది డిసెంబర్ అనుకున్నాం, కానీ చాలా అనివార్య కారణాల వల్ల సమ్మర్ 2025కి షిఫ్ట్ అయింది సినిమా. అది ఎప్పుడు ఏంటని త్వరలో అనౌన్స్ చేస్తాం.
Next project.